కూడా ఆయనకి.
ఎంత ఇదున్నా ఒక ప్రాంతీయ పార్టీని జనం అంగీకరిస్తారని అంగీకరించలేని టైం కదా అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ తెలుగుదేశం 89లో ఓడిందిగా తెలుగుదేశం, అంత బలమైనటువంటి ఎన్టీఆర్ఏ ఓడిపోయాడు.
కానీ మరి టీడీపీని అంగీకరించారు. ఆ! అవును. హ్మ్. అవును. ఆ!
మరి అట్లాంటప్పుడు ప్రాంతీయ పార్టీ పెట్టాలని ధైర్యం ఎవరికి వస్తుంది?
అదే. హ్మ్.
అందులో ఒక జాతీయ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ మధ్యన పోరాటంలో మూడో పార్టీ పెట్టాలని ఎందుకు వస్తుంది?
హ్మ్.
ఇంకోటి, అక్కడ ఆయనకి ఒకసారి రన్నింగ్లోకి వచ్చాక ఇక పార్టీ తనకి లైఫ్ ఇవ్వడం బిగిన్ చేశాక ఇక వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా.
అవును. హ్మ్.
అంతకు ముందు అయితే పెట్టాలి, పెడితే ఎక్కదు.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
అతను రాష్ట్ర స్థాయి నాయకుడు కాదు కదా.
అవును. హ్మ్.
జిల్లా కడప జిల్లాకి ముందు పులివెందుల నాయకుడు, ఆ తర్వాత కడప జిల్లా వరకు, అంతకు మించిన నాయకుడు కాదు.
హ్మ్. అవును. హ్మ్.
అంతకుముందు రాష్ట్రం అంతా అభిమానులు ఉండేవాళ్ళు, ఎందుకంటే ఇతను యాటిట్యూడ్ వల్ల.
హ్మ్. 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 అవును.
అంతే తప్పించి గెలిచి రాష్ట్రం అంతటా తీసుకొచ్చేటంత ఇది కాదు.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్లో ఒక పక్ష నాయకుడు. కాంగ్రెస్లో అప్పుడు ఎవరి నాయకత్వాలు వాళ్ళే. కోట్ల విజయభాస్కర్ రెడ్డి నాయకత్వం, మర్రి చెన్నారెడ్డి నాయకత్వం, ఇటు పక్కన అట్లాగా నలుగురు చేతుల్లో ఉండేది.
హ్మ్. హ్మ్.
నాలుగు స్తంభాల ఆట అనేవాళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్.
మర్రి చెన్నారెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఈయన రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి తక్కువ ప్రయారిటీ ఇచ్చేది అధినాయకత్వం.
కానీ ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి లైఫే వైఎస్ఆర్. ఆ వైఎస్ఆర్ మరణం తర్వాత ఆ పార్టీకి లైఫే లేకుండా పోయింది.
అట్లా అనకూడదు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి దాంట్లో లైఫ్ పొందింది రాజశేఖర రెడ్డి.
ఆంధ్రప్రదేశ్‌లో. హుహు. హ్మ్.
కాంగ్రెస్ సుదీర్ఘకాలం పరిపాలించింది కదా.
కానీ మరి తర్వాత ఒక సరైన నాయకుడు లేకుండా పోయారు. కనబడకుండా పోయారు.
అదే కదా తర్వాత అంటే పెద్ద నాయకులందరూ పక్కకి వెళ్ళిపోయాక సెకండ్ తరం సెట్ కాల.
తర్వాత. హ్మ్. హ్మ్. అది. హ్మ్.
సెకండ్ తరం సెట్ కాకపోవడం, సెకండ్ తరం రాజశేఖర రెడ్డి అయ్యాడు.
హుహు. హ్మ్.
రాజశేఖర రెడ్డి చేసింది.